జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి, తెలంగాణ పవర్ లూమ్స్ మరియు టెక్స్టైల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గూడూరి ప్రవీణ్, కౌన్సిలర్ సభ్యులు Lingampalli Satyanarayana, Annaram Srinivas, Gentyala Srinivas, K D C C C bank director Veerabattini Kamalakar, PACS chairman Jella Kishan, B R S party కార్మిక విభాగం జిల్లా అధ్యక్షులు వెంగళ శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బొల్లి రామ్మోహన్, దార్ల సందీప్, ఎండి సత్తార్, అడ్డగట్ల మురళి, పొరండ్ల రమేష్, సామల శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. అసలు మేం మా పార్టీ చేసిందని వీళ్ళు, మా పార్టీ చేసిందని వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. సిరిసిల్ల పట్టణంలో దాదాపు నాలుగు నెలల నుండి వందల సార్ల తిరగడం జరిగింది పద్మశాలి సోదరులు. దాదాపు గత సంవత్సరం ఈ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రతి సంవత్సరం మూడు వందల ముప్పై కోట్లు, మూడు వందల యాభై కోట్లు డిసెంబర్ వరకే ప్రతి సంవత్సరం రిలీజ్ చేసి ఈ చేనేత పరిశ్రమను ఆదుకున్న కేసీఆర్ గారు మొన్నటి రోజున స్వయంగా సిరిసిల్లకి వచ్చి బకాయిలు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ జనవరి వరకు రిలీజ్ చేసినాం, చెయ్యాలి, ఇది మన ప్రజల డిమాండ్ అని చెప్తా కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అసలు ఎవరు చేసిండ్రు, ఏం చేసినా కానీ ఇవాళ సిరిసిల్ల పట్టణంలో మా మిత్రుడు కార్మిక సోదరుడు చెప్పినట్టు ఖచ్చితంగా ఉపాధి కావాలి, పద్మశాలి నేత కార్మికులను ఆదుకోవాలని ఒక లక్ష్యంతో ఇవాళ ఉద్యమాలు చేపట్టి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి చేపట్టినాం. అసలు ఉపాధి ఒక ఉపాధికి మేము కనీసం ఆరు నెలల పని ఉండే గత ప్రభుత్వం వచ్చినప్పుడు కనీసం మూడు వందల అరవై ఐదు రోజులు పని ఇస్తా అన్న ఈ మంత్రులు కానీ, ఈ కాంగ్రెస్ నాయకులు కానీ, లీడర్లు కానీ అసలు నాలుగు మాసాలు వెళ్ళి ఐదు మాసాల దగ్గరికి వచ్చిన మూడు వందల ఐదు రోజులు కాదు కానీ ముప్పై రోజుల పని సుద్ధ ఇప్పటి వరకు ఇవ్వలేదని చెప్పి సభ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇలా యాభై కోట్లు అనే పదము ఒకప్పుడు పొద్దుకి మాట్లాడితే మా పండుగ ఉంది, రేపు ఒక వంద కోట్లు రిలీజ్ చేయాలంటే ఒక రెండు రోజులు చేసిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. దీపావళి వస్తుంది బోనస్లు ఇవ్వాలంటే రెండు రోజుల ముందు మాట్లాడితే తెల్లారి వరకు వంద కోట్లు రిలీజ్ చేసిన కేటీఆర్ గారు ఇలా ఈ యాభై కోట్ల చుట్టూ యాభై కోట్ల కొరకు మూడు నాలుగు నెలల నుంచి తిరిగిన మా పద్మశాలి సోదరులకు ఇప్పుడు వీరికే సంతోషం అని మాట్లాడుతున్నారు. సరే, సంతోషమే కావచ్చు కదా యాభై కోట్లు, కానీ గత బకాయిలు డిసెంబర్ నెల వరకే నూట యాభై కోట్ల బకాయిలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వందల కోట్లు తొమ్మిదో నెల వరకే రిలీజ్ చేయడం జరిగింది బతుకమ్మయి. ఇంకా నూట యాభై కోట్లు డిసెంబర్ రిలీజ్ చేస్తారు ప్రతి సంవత్సరం. ఆ డిసెంబర్ నూట యాభై కోట్లు అనేది రిలీజ్ చేస్తేనే ఇక్కడ బతుకమ్మ పైసలు పూర్తి స్థాయిలో అందరికీ చెందుతాయి. కాబట్టి దానికి తోడు యాభై కోట్లు రిలీజ్ చేసి మేము చేసినామని చెప్పుకోవడం సరికాదు. ఖచ్చితంగా ఉపాధి మిత్రుడు మాట్లాడుతూ ఉపాధి కల్పించాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, కేసీఆర్ పక్షాన మేము డిమాండ్ చేయడం జరిగింది. దానికి తోడు బకాయిలు గత నూట యాభై పెండింగ్ ఏవైతున్నాయో అవి నూట యాభై కోట్లు రిలీజ్ అవుతాయి, వంద కోట్లు రిలీజ్ అవుతాయి అని కొందరు చెప్పారు, నూట యాభై కోట్లు రిలీజ్ అవుతాయి కొందరు చెప్పి కొందరు చెప్పారు. లాస్ట్ వరకు అయితే యాభై కోట్లు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది సరికాదు. మిగతా వంద కోట్లు చూద్దా ఈ వారం పది రోజుల లోపల డిమాండ్ వారం పది రోజుల లోపల రిలీజ్ చేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ ముఖ్య మంత్రులను కానీ నాయకులను కానీ చెప్పడం జరుగుతుంది. లేని పక్షంలో ఒక దశకు ఉపాధి తృప్తి లేదు. పైసలు రిలీజు నూట యాభై కోట్లు రిలీజ్ అయితే అనుకున్నది ఇలా యాభై కోట్లు రిలీజ్ చేసి చేతులు దులుపుకోవడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఇంకా మిగతా వంద కోట్లు బతుకమ్మ చీరలు ఏవైతున్నాయో అవి డిమాండ్ చేసి గత బకాయిలు పూర్తి స్థాయిలో రిలీజ్ చేయాలి. దానికి తోడు ఈ వారం పది రోజుల లోపలనే ఏదో ఒకటి కార్మికులు రోడ్డు మీద రాకుండా అడ్డ పని పోకుండా చూసే బాధ్యత మీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది. ఖచ్చితంగా ఆ రెండు విధాలుగా ఆలోచించి ఖచ్చితంగా మిగతా డబ్బు రిలీజ్ చేయాలి, కార్మికుల ఉపాధి కల్పించాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
జై.